ఏంటి ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడవా? మాట్లాడుకుంటే పో, ఏం భయపడతాను అనుకుంటున్నావా? లేకపోతే మాట్లాడు అని బ్రతిమలాడతాను అనుకుంటున్నావా? చూడు, నేను నిన్ను అస్సలు పట్టించుకోను, హ్యాపీగా ఉంటాను అని కలలో కూడా అనుకోకు. నీకోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూ ఉంటాను. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమరా. ఏంటి కొడతావా? కొట్టు, పడతాను. తిడతావా? తిట్టు. కోపడతావా? కోపడు, భరిస్తాను. అలుగుతావా? అలుగు, బుజ్జగిస్తాను. అంతేకాని మాట్లాడకుండా మౌనంగా ఉంటూ దూరం పెట్టకు బంగారం. నేను నీ దూరాన్ని భరించలేను, నీ మౌనాన్ని సహించలేను, నువ్వు లేని నా జీవితాన్ని ఊహించుకోలేను. అలవాటు పడిపోయానురా నీ మాటలకు, నీ చూపులకు, నీకు. అందుకే చెప్తున్నా, నాతో మాట్లాడరా ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన సురేష్ బొజ్జ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.